బ్యాంక్లో చోరీకి విఫలయత్నం. అర్ధరాత్రి బ్యాంక్లో చొరబడ్డ ముసుగు దొంగ. సీసీ కెమెరాలు, కంప్యూటర్స్, మానిటర్స్ ధ్వంసం. వికారాబాద్ జిల్లా బషీరాబాద్ మండల కేంద్రంలోని ఎస్బీఐ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో శనివారం అర్ధరాత్రి దాటిన తర్వాత దొంగలు చోరీకి విఫలయత్నం చేశారు. బ్యాంక్ మెయిన్ గేట్ తాళాలు పగలగొట్టి చోరీకి ప్రయత్నించారు. లోపలికి ప్రవేశించిన దొంగ నగదు కోసం గాలించి కంప్యూటర్స్, మానిటర్స్, సిపియులను ధ్వంసం చేసినట్లు సమాచారం. ఈ క్రమంలోనే దొంగ లోపలికి గదిలోని నగదు, బంగారం ఉంచే రెండు స్ట్రాంగ్ రూమ్లను దొంగకు తెలియకపోవడంతో విఫలమయ్యారు. శనివారం ఉదయాన్నే బ్రాంచ్ మేనేజర్ గేటు తాళాలు విరగొట్టే ఉండడంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో బషీరాబాద్ ఎస్బీఐ సుమన్ ఆలీ బ్యాంక్ వద్దకు చేరుకుని చోరీ జరిగిన తీరును పరిశీలించడం విషయం వెలుగులోకి వచ్చింది. బ్యాంక్లో నగదు, బంగారం అంతా సవ్యంగా ఉండడంతో ఊపిరి పీల్చుకున్నారు. పోలీసులు అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు. కానీ దొంగ ముసుగు వేషంలో ఉన్నవి సీసీ కెమెరాలో రికార్డయ్యాయి.
ఉంటుంది డిఫరెన్స్.
Hello sir.
చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.